Kakinada జిల్లా జగ్గంపేటలో వివాదానికి కేంద్రంగా మారిన మిలిటరీ హోటల్కి TTD board member Jyothula Nehru వెళ్లారు. ఆయనతో పాటు హిందూ పరిషత్ స్వామీజీలు కూడా వెళ్లారు. హోటల్లో ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం నమూనాను పరిశీలించారు. హోటల్లో ఆనంద నిలయం నమూనా ఏర్పాటు చేయడంపై హిందూ సంఘాలు, భక్తుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. టీటీడీ కూడా కంప్లైంట్స్ వెళ్లాయి. దీంతో టీటీడీ బోర్డు మెంబర్ హోటల్కు వెళ్లారు. ఆ హోటల్ నుంచి ఆనంద నిలయం నమూనా తొలగింపుపై చర్చిస్తూ ఉన్నట్లు సమాచారం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్,
సంజయ్, కాకినాడ జిల్లా మల్లేపల్లి ఈ మిలిటరీ హోటల్కి సంబంధించి వివాదానికైతే మాత్రం తెరపడిందని చెప్పుకోవచ్చు. ఇటు యాజమాన్యానికి అటు హిందూ ధర్మ సమాజానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామీజీ అంటే శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ సమక్షంలో అయితే మాత్రం ఈ సమస్య అయితే మాత్రం ఒక కొలిక్కి అయితే వచ్చింది. అయితే ప్రస్తుతానికి మనతో పాటు స్వామీజీ అయితే ఉన్నారో వారిని అడుగుదాం. అసలు చెప్పండి, అంటే ఈ మిలిటరీ హోటల్కి సంబంధించిన వివాదం గత కొన్ని రోజుల నుంచి కూడా కొనసాగుతుంది. ఏ విధంగా కొలిక్కి తీసుకొచ్చారు, అసలు దీనికి ఏ విధంగా తెరపడింది?
హోటల్స్ హోటల్స్ లాగే ఉండాలి. దేవుడిది హోటల్స్కి అంటే వ్యాపారానికి దేవుడికి దయచేసి ముడిపెట్టొద్దు అంటున్నాను. దేవుణ్ణి మనం దేవుళ్ళలాగే మనం పవిత్రంగా చూసుకోవాలి. ఏ హోటల్ యాజమాన్యమైనా మీ అందరికీ భక్తి ఉండొచ్చు, మేము కాదనడంలే, స్వాగతం. మీ భక్తిని చాటుకోండి, మీ భక్తిని మరికొద్దిగా వ్యక్తపరచుకోండి. కానీ మీ వ్యాపార కేంద్రాల్లో దేవుడి ఫోటోలు మాత్రమే పెట్టుకోండి. మరి మాకు భక్తి ఉండదు కదా అని చెప్పి సాక్షాత్తు దేవస్థానాల తాలూకా ఆలయాల నమూనాలు పెట్టకండి. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి మీద భక్తితో ఇంకొక ఆయన కనకదుర్గమ్మ ఆలయం గోపురం సెట్ట వేశారనుకోండి. ఇలాగా ఒక్కొక్క అన్నవరము, శ్రీశైలము, మరొకటి మరొకటి ఇలా జరిగితే ఏమవుతుంది? మా ఆందోళన ఏంటంటే రేపు వైన్ షాప్లో పెడతాడు ఎవడో.
ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ఇప్పుడు కరెక్ట్గా మనం ఆనంద నిలయం ముందున్నాం, మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంటే ఈ ఆనంద నిలయానికి సంబంధించి ఈ సమస్యని ఏ విధంగా ఒక కొలిక్కి తీసుకొచ్చారు, అసలు ఏమేమి తీసేయమన్నారు, ఏం ఉంచమన్నారు ఇక్కడ?
ఖచ్చితంగా యాజమాన్యానికి చెప్పడం జరిగింది. ఏదైతే వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారో ఆ వెంకటేశ్వర స్వామిని మాత్రమే మీరు ఉంచుకోండి. ఆ ఉండేటటువంటి ఆ జై విజయులు కానివ్వండి, ఆ బంగారు వాకిలు కానివ్వండి, ఇవన్నీ కూడా తొలగించాలి. వెంకటేశ్వర స్వామి ఫోటో మాత్రం ఆ ద్వారబంధాలు ఏదైతే ద్వారబంధం ఉందో దాంతో పెట్టుకోండి. కానీ ఆలయం గోపురం అదంతా ఆనంద నిలయం మొత్తం డిజైన్ అంతా కూడా తీసేయాలి. ఆనంద నిలయం నమూనా అంతా తీసేయాలి. భవిష్యత్తులో ఎక్కడ కూడా ఎటువంటి దేవాలయాల నమూనాలు దయచేసి పెట్టొద్దు.
యాజమాన్యం ఎలా స్పందించారు, దీనిపై ఏమంటున్నారు యాజమాన్యం, అసలు మీతో ఏం మాట్లాడారు?
ఖచ్చితంగా వారికి ప్రేమతో మేము చెప్పాం, మొన్నొచ్చి అంతకుముందు కూడా చెప్పాం. మరి పెద్దలు జ్యోతుల నెహ్రూ గారితో కూడా మాట్లాడి, దయచేసి మీరు ఇక్కడ ప్రజాప్రతినిధి, అందులో టీటీడీ మెంబర్ మీరు, మెంబర్గా ఉండేటప్పుడు మీరు కూడా వారి హిందువుల తాలూకా భావాలను అర్థం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి తాలూకా సేవకులుగా మీరు కూడా ఇక్కడ ఈ సమస్యకి ఒక పరిష్కార మార్గాన్ని చూపించే బాధ్యత, గురుతర బాధ్యత మీకు ఉందని చెప్పి ఇక్కడ పెట్టేటటువంటి నాన్ వెజ్ కానివ్వండి, పార్టీలు కానివ్వండి, హోటల్స్లో మందులు, చిందులు, విందులు ఉంటాయి. మనమేమో ఆలయ నమూనాతో ఇక్కడ వేసేస్తే ఇక దేవుడి తాలూకా ప్రాశస్యాన్ని మనం అగౌరవపరిచిన వాళ్ళం అవుతామా, మనం ఆయన గొప్పతనాన్ని శ్లాఘించిన వాళ్ళం అవుతామా? అంటే హిందూ ధర్మాన్ని మనమే కించపరచుకోవడం. అంటే ఆలయాలన్నీ కూడా ఇక వ్యాపార కేంద్రాల దగ్గరికి వచ్చేస్తే అది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఆ విషయాన్ని వారికి చెప్పడం, వారు కూడా అర్థం చేసుకొని రేపు భవిష్యత్తులో ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఇబ్బంది పడద్దు అని చెప్పగానే వారు అర్థం చేసుకొని ఖచ్చితంగా టైం మాకు ఇవ్వండి అన్నారు. ఒక 20 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారు.
అయితే ప్రస్తుతం మనం విజువల్స్లో కనుక చూస్తున్నాం అంటే ఇది ఆనంద నిలయానికి సంబంధించిన ప్రత్యేకంగా ఒక నమూనాని అయితే మాత్రం ఇక్కడ తయారు చేసుకున్నారు. ఈ నమూనా అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఒక జయకేతనాలు, అంటే రెండు కర్టెన్స్, రెడ్ కలర్ కర్టెన్స్ ఉన్నాయి. కర్టెన్స్ వెనుక జయకేతనాలు పెట్టుకొని ఆ వాకిళ్ళతో, బంగారు వాకిళ్ళతో కూడిన నమూనాను అయితే తయారు చేశారు. దీని ఈ సమస్యకు సంబంధించి హిందూ సమాజానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం అంటే మనకు కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి దేవుని ఫోటో ప్రతిమ తప్ప ఇంకా ఏమీ ఉండకూడదని చెప్పి ఇక్కడ స్వామీజీలు అయితే మాత్రం ఒక నిర్ణయానికి అయితే తీసుకున్నారు. యాజమాన్యం కూడా దానిపై సానుకూలంగా కూడా స్పందించి ఖచ్చితంగా మాకు ఒక 20 రోజులు సమయం ఇవ్వండి, సమయం ఇస్తే పూర్తిగా కూడా కేవలం వెంకటేశ్వర స్వామి ప్రతిమ, దేవుని ప్రతిమ మాత్రమే ఉంచి మిగిలిన అన్నీ కూడా అంటే జయకేతనాలతో పాటు బంగారు వాకిలి ఏదైతే ఉందో, ఆనంద నిలయం ఏదైతే ఉందో ఈ ఆనంద నిలయాన్ని అంతటినీ కూడా తొలగిస్తాము, కేవలం వెంకటేశ్వర స్వామి ప్రతిమను మాత్రమే ఉంచుకోవాలని చెప్పి కూడా ఇక్కడ స్వామీజీలు అయితే మాత్రం సూచించారు. ఆ మేరకు యాజమాన్యం కూడా సానుకూలంగా స్పందించి కేవలం 20 రోజుల సమయంలోనే పూర్తిగా ఈ ఆలయ నమూనాను కూడా పూర్తిగా తొలగిస్తామని కూడా చెప్పారు. అయితే దీనికి సంబంధించి టీటీడీ బోర్డు మెంబరు, స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో ఇది అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఈ సమస్య కూడా ఒక ముగింపు కూడా తీసుకొచ్చారని కూడా మనం చెప్పుకోవచ్చు సంధ్య.
Okay, right Satish.